కృష్ణుడి మరణం తర్వాత అర్జునుడు ఏమయ్యాడో తెలుసా? హిందూమతంలో అత్యంత ప్రాచుర్యం పొందిన దేవుళ్లలో శ్రీకృష్ణుడు ఒకరు. శ్రీకృష్ణునికి చాలా మంది భక్తులు పునర్జన్మ ఎలా తీసుకున్నారు, మరణం తర్వాత భూమిపై ఏమి మిగిలిపోయిందో తెలుసుకోవాలనుకుంటాడు. శ్రీకృష్ణుడు నేతృత్వంలో జరిగిన మహాభారత యుద్ధంలో వంద మంది కౌరవ సోదరులు మరణించారు. దీనివల్ల రాజు ధృతరాష్ట్రుడు, రాణి గాంధారి కృంగిపోతారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసా? అర్జునుడు, శ్రీకృష్ణుల జీవితంలో ఎలాంటి మార్పులు వచ్చాయి? గాంధారి కోపం. మహాభారత యుద్ధం తర్వాత శ్రీకృష్ణుడు హస్తినాపూర్ రాజభవనానికి తిరిగి వస్తాడు. శ్రీకృష్ణుడిని చూడగానే గాంధారి కోపం దుఃఖంతో అగ్నిపర్వతంలా మారింది. తన వంద మంది కుమారులైన కౌరవులను రక్షించడానికి మీరు ఏమి చేయలేదని ఆమె శ్రీకృష్ణునిపై కోపంగా ఉంది. గాంధారీ శాపం. గాంధారి తన కుమారులను కోల్పోయిన బాధతో శ్రీకృష్ణుడిని శపిస్తుంది. యుద్ధంలో కౌరవులు మరణించినందున యాదవ వంశం నాశనమైపోతుందని ఆమె శపించింది. గాంధారి శాపం కారణంగా శ్రీకృష్ణుడు మరణిస్తాడు. యాదవ వంశం మొత్తం నశిస్తుంది. ద్వారక విధ్వంసం. గాంధారి తన ఒక్క శాపం మీద విశ్రమించదు. ఆమె తన రెండవ శాపంగా ద్వారక నాశనం చేయడాన్ని శపిస్తుంది. ఫలితంగా శ్రీకృష్ణుడి ద్వారక నగరం సముద్రపు నీటిలో మునిగిపోతుంది. శ్రీకృష్ణుని మరణం. మృత్యువు తనను వేగంగా అధిగమించడానికి ప్రయత్నిస్తోందని గ్రహించిన శ్రీకృష్ణుడు అక్కడ తపస్సు చేసేందుకు దట్టమైన అడవికి వెళ్తాడు. అదే అడవిలో ఒక వేటగాడు శ్రీకృష్ణుడిని జింకగా తప్పుగా భావించి తన విషపూరిత బాణాన్ని శ్రీకృష్ణుడిపై ప్రయోగిస్తాడు. దీంతో శ్రీకృష్ణుడు మరణిస్తాడు. అర్జునుడి పరివర్తన. శ్రీకృష్ణుడు మరణించిన తరువాత అర్జునుడు తన శక్తులన్నింటినీ కోల్పోతాడు. కృష్ణుడి ఆత్మ అతని శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత అర్జునుడు శ్రీకృష్ణుని పదహారు వేల వంద మంది భార్యలతో సహా ద్వారకలోని పౌరులందరినీ ఇంద్రప్రస్థానికి తీసుకువెళతాడు. అర్జునుడికి అత్యంత శక్తివంతమైన శక్తి శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు చనిపోవడంతో అర్జునుడు తన శక్తినంతా కోల్పోయి సాధారణ పౌరుడిగా మిగిలిపోతాడు.